తెలంగాణ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన మైనార్టీలు కేటాయించే బడ్జెట్లో క్రిస్టియన్ సామాజిక వర్గానికి సముచితంగా బడ్జెట్ కేటాయింపు జరపాలని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ శ్యాంపాల్ డిమాండ్ చేశారు. సుచిత్ర ప్రాంతంలోని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇప్పటి వరకు జరిగిన మైనార్టీ బడ్జెట్ కేటాయింపులో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు క్రిస్టియన్ సామాజిక వర్గానికి నష్టం జరిగిందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మైనార్టీ వర్గాలకు కేటాయించే బడ్జెట్లో క్రిస్టియన్ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఈ రోజు నా బడ్జెట్ అనే అంశంపై మాట్లాడాలని కోరుతున్నాను, ఆశిస్తున్నాం. ఎన్సిసి నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ 28 రాష్ట్రాల్లో పనిచేస్తూ మరి సమాజానికి 17 విభాగాలతో సేవ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ బడ్జెట్ అనగానే వివిధ మినిస్ట్రీస్ విభాగాలుగా విభజించి ప్రజలకు, ఎస్పెషల్లీ మార్జినలైజ్డ్ అణగారిన వారికి ఏ విధంగా సహాయం చేయాలనే ప్రణాళికను బడ్జెట్లో రిలీజ్ చేస్తారు. అటువంటి అంశాలను మరి భారతదేశంలో మరి ముఖ్యంగా ఎస్సీ వర్గానికి, బీసీలు, మైనారిటీస్కు, స్త్రీలు, పిల్లలకు అనేక విధాలుగా బడ్జెట్ సదుపాయాలు, బడ్జెట్ ప్రొవిజన్స్ ఇవ్వబడతాయి. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మరి ఒక విధంగా ఎస్సీ సబ్ ప్లాన్ చూస్తే చాలా హాస్యాస్పదంగా చెప్పబడిన రిప్లైస్ ఏంటంటే, అది వాడకుండా ఫ్లైఓవర్స్కి, రోడ్స్కి వాడిన ఎందుకు వాడారని అడిగితే కొంతమంది ఎస్సీలు ఇది వాడుకుంటారు కదా అని హాస్యాస్పదంగా రిప్లైస్ వచ్చినాయి. కాబట్టి ఈ దినం మరి ముఖ్యంగా మైనారిటీస్కి ఇవ్వబడిన బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అది కేటాయించబడుతుంది, దాన్ని ఏ విధంగా మానిటర్ చేస్తున్నారనే అంశంపై ప్రస్తావించాలని కోరుతున్నాను. ముఖ్యంగా మైనారిటీస్ అనగానే భారత ప్రభుత్వం 5 మైనారిటీలను ఉదహరించింది. ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైన్స్, పార్సీలని. వీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో ముస్లింలు, క్రైస్తవులు, తర్వాత కొంతమంది బౌద్ధులు ఉన్నారు. వీరికి కేటాయించబడిన బడ్జెట్ వీరికి వాడబడుతుందా, వారికి వాటా సరిగ్గా వస్తుందా లేదని గమనించాలని ప్రభుత్వ అధికారులను కోరుతున్నాను. మినిస్ట్రీ ఆఫ్ మైనారిటీ అఫైర్స్ కానీ, లేకపోతే మైనారిటీ సంక్షేమ విభాగం కానీ, మినిస్టర్లు కానీ, లేకపోతే chief secretary CM Revanth Reddy sir కానీ, వీరందరూ కూడాను ఏ విధమైన మెజర్మెంట్స్, ఏ విధమైన స్టాండర్డ్స్ను మెయింటైన్ చేస్తూ ఈ బడ్జెట్ని మరి ప్రతి మైనారిటీల సముదాయానికి, ప్రతి కమ్యూనిటీకి, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మైనారిటీలకు కూడా చెందేటట్లు మరి ఈ ఒక బడ్జెట్ ఎలకేషన్ చేసేసి అది వాడిన విధానం, వాడబడిన విధానం, మరి checks and balances, standard operating procedure లేకుండా పోతే అది బడ్జెట్ యొక్క కేటాయింపుకి న్యాయం చేయకూడదు. కాబట్టి కేటాయించబడిన బడ్జెట్ ఎటువంటి ఏ విధంగా ఏ కమ్యూనిటీకి వాడబడుతున్నది అనేది ప్రతినిత్యం రెగ్యులర్లీ ఇన్ఫర్మేషన్ తర్వాత రిపోర్టింగ్ తీసుకొని మరి ప్రతి కమ్యూనిటీకి కూడా అది వచ్చేటట్లు జరిగించాలని, చేయాలని మైనారిటీ కమ్యూనిటీస్లో మైనారిటీ వెల్ఫేర్ విభాగం మరి ఈ విధంగా మరి స్టాండర్డ్గా వారి యొక్క గోల్స్, వారి యొక్క ప్రణాళికలు ప్రచురపరిచి మరి ఇవి ముస్లింలకు, ఇవి క్రైస్తవులకు, ఇవి బౌద్ధులకు ఇంత కేటాయించబడింది, ఇంత ఖర్చు అయింది, ఇంత ఖర్చు కాలేదని చెప్తే అది ఈ బడ్జెట్ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చినట్లు అవుతుంది.